మద్రాస్ ఐ అని అంటారు.
హ్మ్.
It's like so Madras eye వస్తే లైక్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో, మెడ్రాస్ ఐని మెన్ మేము కంజంక్టివైటిస్ అంటాం మనం.
మనం చిన్నప్పటి నుంచి వింటుంటాం ఆల్మోస్ట్ అది.
కంజంక్టివైటిస్ అని అంటాము.
ఓకే.
ఆహ్, కళ్ళ కలక, రెడ్ ఐస్ అట్లా అంటాము.
Okay.
Basically it's an infection of the eye.
Okay.
అది కూడా ఏంటి, మన నల్ల గుడ్డు ఉంది. దాని సైడ్‌లో వైట్ పార్ట్ ఉంటది కదా!
హ్మ్.
ఆ వైట్ పార్ట్ మీద కంజంక్టైవా అని ఒక థిన్ లేయర్ ఉంటది. ఒక మెంబ్రేన్ ఉంటది.
హ్మ్.
ఆ మెంబ్రేన్ గెట్స్ ఇన్‌ఫ్లేమ్డ్. కంజంక్టివైటిస్ అంటే కంజంక్ట్ ఇన్‌ఫ్లమేషన్, ఐటిస్ అంటే ఇన్‌ఫ్లమేషన్, కంజంక్టైవా అంటే ఆ వైట్ పార్ట్ అన్నమాట.
హుహు.
కంజంక్టివైటిస్ అంటే inflammation of that membrane.
హ్మ్.
So, అది ఎందుకు అవుతది అంటే it is infection. Infection వల్ల అది వాపు వచ్చేసి మనకి రెడ్‌నెస్, వాటరింగ్, ఆహ్, పుసులు కట్టడాలు, ఆహ్, వాపులు రావడాలు, ఇరిటేషన్ ఇవన్నీ రావచ్చన్నమాట.